Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో మనం మెయిన్గా డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే S S C G D Constable two thousand twenty four twenty five నోటిఫికేషన్కి సంబంధించి మనకి పీఈటీ అండ్ పిఎస్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. అర్థమైందా? అలాగే నిన్న మెడికల్కి సంబంధించి వీడియో కూడా చేయడం అయితే జరిగింది. లైక్ మెడికల్కి తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏమిటి, అలాగే మెడికల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది అనే దానిపై వీడియో అయితే చేశాను. ఎవరన్నా చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అర్థమైందా? ఇక ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఫైనల్గా మిగిలిపోయిన వీడియో ఏంటంటే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, అన్న నాకు జాబ్ వస్తుందా, అసలు ఏ కేటగిరీకి ఎలా జాబ్ వస్తుంది, కొంచెం మీరు ఏమన్నా చెప్పగలరా అని చెప్పి అడుగుతున్నారు. సో నేను చాలా రీసెర్చ్ చేసి ఆ పీడిఎఫ్లు మన ఏవైతే ఉన్నాయో ఎస్ఐజిడి నోటిఫికేషన్ సంబంధించి పీడిఎఫ్లు నేను రాసుకున్న మ్యాటర్ని. అర్థమైందా? ఏంటంటే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది పీఈటీ అండ్ పిఎస్టీకి అప్పుడు షార్ట్ లిస్ట్ అయి ఉన్నారు అనేది మొత్తం రాసుకున్నా. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని కేటగిరీలని డిస్కస్ చేసుకుందాం. వాళ్ళకి ఏంటంటే పీఈటీ అండ్ పిఎస్టీలో వాళ్ళకు వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసిన తక్కువ, వాళ్ళకి కేటాయించిన పోస్టులు ఎక్కువ. అర్థమైందా? సో హండ్రెడ్ పర్సెంట్ ఆ కేటగిరీ వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఇంకా మిగిలిపోతాయి. అలాంటి కేటగిరీల గురించి ఇప్పుడు ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఆ కేటగిరీలో మీరు ఉన్నారా లేదా అనేది అయితే ఒకసారి అయితే మీరు చూసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. అలాగే మన ఛానల్లో ఎస్ఎస్సిజిడి రిలేటెడ్గా తెలుగులో ఎవరు చెప్పలేనంత డీప్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అయితే చెప్తున్నా. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు కేటగిరీ వైజ్ చూసుకుంటే నేను అవి పీడిఎఫ్లు ఓపెన్ చేసి అప్పుడు రాసుకున్నా మ్యాటర్ని, ఇప్పుడు రాసుకుని చెప్తున్నా. ఓకే, ఇప్పుడు ఎంతమంది క్వాలిఫై అయ్యి ఉన్నారు, ఏంటి పరిస్థితి అనేది అర్థమైందా? ఇప్పుడు క్లారిటీగా చెప్తాను, ఒకసారి అయితే చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక మెయిన్ టాపిక్లోకి అయితే చూసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఒక విషయం ఏంటంటే ఎస్ఎస్సి బోర్డులో ఎవ్రీ ఇయర్ జరిగే మిస్టేక్ ఏంటంటే జేడీ కానిస్టేబుల్లో వీళ్ళ పోస్టులు బాగానే తీస్తారండి, యాభై వేలు నలభై ఐదు వేలు అంతా బాగుంటుంది. బట్ ఏంటంటే అంతా చివరికి నోటిఫికేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయేటప్పటికి ఫైనల్ రిజల్ట్ డిక్లేర్ చేస్తారు కదా, ఆ డిక్లేర్ చేసిన తర్వాత చూసుకుంటే కొన్ని పోస్టులు మిగిలిపోతాయి. సుమారు రెండు నుంచి మూడు వేల పోస్టుల దాకా మిగిలిపోతాయి దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో కలిపి. ఓకే, కొన్ని రాష్ట్రాల్లో వందల్లో మిగులుతాయి, కొన్ని రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో, ఇలా మొత్తం అన్ని చూసుకుంటే మొత్తానికి ఒక రెండు వేలు పదిహేను వందల పోస్టుల దాకా తేడా కొట్టిద్ది. ఓకే, కొంచెం ఇలా జరగకోకుండా చూసుకుంటే ఆ మిగిలిన నష్టపోకుండా ఓ రెండు వేల మందో పదిహేను వందల మందో ఉంటారు కదా. సో వీళ్ళైతే అది అలా చేయట్లేదు. ఓకే, ఎందుకంటే బ్యాక్లాగ్ తీసి నింపుదామా అంటే ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ తప్ప అప్పటికప్పుడు సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసి చేసే అంత ఇది ఉండదు. ఎందుకంటే దీనికి సింగిల్ ఎగ్జామ్ అయినప్పటికీ తర్వాత పీఈటీ అండ్ పిఎస్టీ మెడికల్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ. ఓకే, అందుకని చెప్పి ఇక బ్యాక్లాగ్ అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ పోస్టుల్లో కలపడమే, కొత్తగా మళ్ళీ ఇంకా ఆ సంవత్సరమైన నోటిఫికేషన్లు అప్పటికప్పుడే మరి మిగిలిపోతే పోస్టులని ఎవరైతే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారో మిగిలిన వాళ్ళకి అవకాశం ఇద్దామన్న ఇది కూడా ఉండదు. సో ఇలా జరగకుండా ఉంటే చాలా మంచిది. అర్థమైందా? ఇప్పుడు ఒకసారి మెయిన్ టాపిక్లోకి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ మెన్ క్యాండిడేట్స్కి చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోండి, నక్సల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే ఐదుగురిని.
అర్థమైందా? మరి ఈ ఐదుగురులో ఎంతమంది వెళ్ళి ఉంటారో తెలియదు పీఈటీ అండ్ పిఎస్టీకి. ఓకే, మరి ఎంతమంది క్వాలిఫై ఉంటారో తెలియదు. మొత్తానికి పోస్టులు అయితే పన్నెండు ఉన్నాయి. ఇక్కడ ఉన్నదే ఐదుగురు. మీలో గనక ఎవరన్నా నక్సల్ డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఉంటే, మీరు మెడి ఎవరైనా ఈవెంట్స్ క్వాలిఫై ఉంటే, రన్నింగ్ హైట్ చెస్ట్ క్వాలిఫై ఉంటే మీకు ఫైనల్లో మెడికల్ ఫిట్ అయితే జాబ్ గ్యారంటీ. అర్థమైందా? ఇక నెక్స్ట్ నక్సల్ ఓబీసీ వారికి కూడా చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే ఇరవై ఏడు మంది. ఈ ఇరవై ఏడు మందిలో ఎంతమంది వెళ్ళి ఉంటారో తెలియదు పీఈటీ అండ్ పిఎస్టీకి. మొత్తానికి పోస్టులు అయితే ముప్పై రెండు ఉన్నాయి. అర్థమైందా? మరి వీళ్ళందరూ కనుక ఎవరైతే మరి వెళ్ళిన వాళ్ళు పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయ్యి ఉంటే కనుక మీకు ఫైనల్లో జాబ్ గ్యారంటీ. చూసుకోండి, ఇంకా మిగిలిపోతాయి. ఇంకా నక్సల్ ఎస్సీ వారికి చూసుకున్నట్టయితే పదకొండు మందిని పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేశారు. బట్ పోస్టులు చూసుకున్నట్టయితే ఇరవై పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ కూడా అంతే, మరి పీఈటీ అండ్ పిఎస్టీకి ఎంతమంది వెళ్ళుంటారో తెలియదు. ఒకవేళ మీరు పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయ్యి ఉంటే మెడికల్ కనుక ఫిట్ అయితే జాబ్ గ్యారంటీ. ఓకే, ఇంకా మిగిలిపోతాయి పోస్టులు. ఇక నెక్స్ట్ వచ్చేసి మెన్ టీజీ అంటే తెలంగాణ వారు మెన్ క్యాండిడేట్స్కి చూసుకున్నట్టయితే నక్సల్ డిస్టిక్ ఈడబ్ల్యూఎస్ వారికి ఆరుగురిని పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేశారు. బట్ వీళ్ళకి పోస్టులు ఏమో పద్దెనిమిది ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి, ఈ ఆరుగురులో ఎంతమంది వెళ్ళి ఉంటారో తెలియదు. ఒకవేళ వెళ్ళి మీరు ఆరుగురులో కనుక పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై ఉంటే కనుక నెక్స్ట్ మెడికల్ ఉంటుంది కదా, ఆ మెడికల్లో ఫిట్ అయితే జాబ్ గ్యారంటీ ఆరుగురికి. ఓకే, అంటే ఎంతమందో తెలియదు కదా, మరి మనం అయితే చూసుకోవాలి, చెప్పలేం కదా. ఓకే, ఈ ఆరుగురులో మరి నలుగురు నలుగురు వెళ్ళొచ్చు, ఐదుగురు వెళ్ళొచ్చు పీఈటీ అండ్ పిఎస్టీకి, అందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతో తెలియదు ఏమి. ఓకే, బట్ పోస్టులు అయితే మిగిలిపోతాయి ఇక్కడ మీకు ఇవ్వగా. అర్థమైందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫీమేల్ క్యాండిడేట్స్ గురించి చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మెన్ క్యాండిడేట్స్ అంతే అయిపోయింది. ఓకే, ముందుగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి నక్సల్ ఈడబ్ల్యూఎస్లో పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే ఒక పర్సన్ని. ఓకే, ఈ ఒక పర్సన్ వెళ్ళుంటారో వెళ్ళుండరో తెలియదు. ఒకవేళ వెళ్తే పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయ్యారో లేదో తెలియదు. ఓకే, మొత్తానికి ఇక్కడ రెండు పోస్టులు అయితే కేటాయించారు. ఈ పర్సన్ కనుక వెళ్ళుంటే పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై ఉంటే మెడికల్ ఫిట్ అయితే జాబ్. అర్థమైందా? ఈమెకి ఇవ్వగా ఇంకో పోస్ట్ మిగిలిపోద్ది. అలాగే నక్సల్ ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే ఇక్కడ పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే ఒక పర్సన్ని, వెళ్ళుంటారో లేదో తెలియదు, పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై ఉంటారో లేదో తెలియదు. మొత్తానికి మూడు పోస్టులు అయితే కేటాయించారు. ఓకే, నక్సల్ ఓబీసీకి ఈమె కనుక మొత్తానికి వెల్లుండి పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అంటే మెడికల్లో ఫిట్ అయితే కనుక ఈమెకి ఇవ్వగా ఇంకా రెండు పోస్టులు మిగిలిపోతాయి. అర్థమైందా? నక్సల్ ఎస్సీ వారికి చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే నలుగురిని. ఓకే, ఇందులో ఎంతమంది వెళ్ళారో తెలియదు, ఎంతమంది అదే పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయ్యారో తెలియదు. మెడికల్ కనుక మొత్తానికి ఫిట్ అయితే వీళ్ళకి జాబులు ఇవ్వగా ఇంకా మిగిలిపోతాయి పోస్టులు. ఇక్కడ పది పోస్టులు కేటాయించారు. అలాగే ఓపెన్లో చూసుకున్నట్టయితే మొత్తానికి ఇరవై ఏడు మందిని పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేశారు. మరి ఇక్కడ ఓపెన్లో ఎందుకంటే ఎస్టీ వారు ఉన్నారు కదా, ఎస్టీ వారికి నక్సల్ డిస్ట్రిక్ట్స్లో ఉమెన్స్కి పోస్టులు కేటాయించలేదు ఈ సంవత్సరం. ఓకే, వాళ్ళకి వచ్చేసి మొత్తానికి ఓపెన్లో వచ్చేసి ఐదు పోస్టులు కేటాయించారు. మరి చూసుకోండి ఓపెన్ కేటగిరీ వాళ్ళు. ఇక నెక్స్ట్ తెలంగాణ చూసుకున్నట్టయితే నక్సల్ డిస్టిక్స్ ఈడబ్ల్యూఎస్కి మొత్తం పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిందే ముగ్గురిని. అందులో పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిన ముగ్గురులో మరి ఎంతమంది వెళ్ళి ఉంటారో తెలియదు, మొత్తానికి ఎంతమంది పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై ఉంటారో తెలియదు. మొత్తానికి మెడికల్ కనుక ఫిట్ అయితే వీళ్ళకి జాబ్ ఇవ్వగా మొత్తానికి వీళ్ళకి మూడు పోస్టులు అయితే కేటాయించారు. మరి చూసుకోండి, వీళ్ళ పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ అయిందే ముగ్గురు. ఒకవేళ ముగ్గురు వెళ్ళి ముగ్గురు పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై ఉండి ఓకే అంతా చేసుకుంటే మీకు జాబ్లు ఉన్నాయి చూసుకోండి ఇక్కడ. మరి అలాగే నక్సల్ ఓబీసీ వారికి చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీకి ఇరవై తొమ్మిది మందిని షార్ట్ లిస్ట్ చేశారు. ఓకే, పీఈటీ అండ్ పిఎస్టీకి. బట్ ఇక్కడ పోస్టులు కేటాయించింది ఆరు. అర్థమైందా? మరి ఎంతమంది వెళ్ళి ఉంటారో ఏంటో మొత్తానికి తెలియదు, కొంచెం స్కోప్ ఉంది చూడండి. అలాగే నక్సల్ ఎస్సీ వారు, వీళ్ళ ఎస్సీ క్యాండిడేట్ షెడ్యూల్డ్ క్యాస్ట్ అండి. ఎస్సీ వారికి చూసుకున్నట్టయితే పీఈటీ అండ్ పిఎస్టీకి పన్నెండు పోస్టులు, అదే పన్నెండు మందిని షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరిగింది. మరి ఎంతమంది వెళ్ళి ఉంటారో తెలియదు, మొత్తానికి పీఈటీ అండ్ పిఎస్టీ క్వాలిఫై అయ్యారో తెలియదు. మొత్తానికి మెడికల్ ఫిట్ అయితే చూసుకోండి, ఇక్కడ పన్నెండు మంది అయింది, ఇక్కడ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. జాబ్ రావడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా, అంటే ఒక పోస్ట్కి నలుగురు కాంపిటీషన్ మీద ఉన్నారు. ఓకే, మరి చూసుకోండి, మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
సో మొత్తానికి వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను వీడియో చూసిన వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే కేటగిరీ వైజ్ మనం చెప్పుకున్నాం కదా, ఓన్లీ బ్రదర్ మీకు డౌట్ రావచ్చు, మీరేంటి బ్రదర్ ఓన్లీ నక్సల్ డిస్టిక్ వాళ్ళకే చెప్పారు, అలాగే జనరల్ డిస్టిక్స్ మరి అలాంటి స్కోప్ లేదా, మరి అలా గెస్ చేయలేరా అంటే, ఇక్కడ నక్సల్ డిస్టిక్స్కి మాత్రమే చెప్పడానికి గల కారణం ఏంటంటే నక్సల్లోనేమో పోస్టులు బాగా కేటాయించి ఉన్నారు, ఓకే కొంచెం పర్లా. బట్ పీఈటీ అండ్ పిఎస్టీకి షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళు అంతకంటే తక్కువ ఉన్నాయి. ఓకే, వీళ్ళు ఏంటంటే పోస్టులు మిగులుతాయి. బట్ జనరల్ అలాంటి పరిస్థితి కాదండి. వీళ్ళు ఏంటంటే పీఈటీ అండ్ పిఎస్టీకి ఎక్కువ షార్ట్ లిస్ట్ చేసి ఉన్నారు, పోస్టులు ఎక్కువగానే ఉన్నాయి. సో వీళ్ళని కాంపిటీషన్ ఎలా ఉన్నారనేది కొంచెం నిర్ధారించడం కొంచెం కష్టమైన పని. సో అందుకనే నక్సల్దే చెప్పడం అయితే జరిగింది ఎక్కువగా. సో జనరల్లో అలాంటి స్కోప్ లేదు కదండి, మనకి ఎక్కువగా పోస్టులు కేటాయించారు, ఎక్కువ మంది పీఈటీ అండ్ పిఎస్టీ కూడా షార్ట్ లిస్ట్ అయి ఉన్నారు కాబట్టి కొంచెం వీళ్ళ కాంపిటీషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం చెప్పడం అనేది కాంప్లికేటెడ్ ఇష్యూ అండి. ఓకే, ఎందుకంటే వంద ప్లస్ ఉన్నారు కదా వీళ్ళని, ఓకే వంద ప్లస్సే పోస్టులు కేటాయించడం, వందల్లో ఉన్నారు వీళ్ళు. సో జనరల్ డిస్టిక్ వాళ్ళు వాళ్ళని కా వాళ్ళని అలా చూసి మరి చెప్పడం అనేది కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూ, అందుకని చెప్పలేదు. ఒక విషయం అయితే చెప్పగలను, లాస్ట్ టైం మీద కట్ ఆఫ్స్ అనేవి ఈసారి తక్కువగానే ఉంటాయి. అర్థమైందా? మెయిన్లీ ఎందుకనంటే ఎగ్జామ్ రాయడమే తక్కువ మంది రాశారు, అర్థమైందా? బిలో ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది ఈ సంవత్సరం ఎగ్జామ్కి, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఎగ్జామ్కి ఈ సంవత్సరం బిలో ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ ఉంది. సో అది మెయిన్ ప్లస్ పాయింట్ అండి ఎస్ఎస్జిడి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నోటిఫికేషన్కి ప్రజెంట్ జరుగుతున్న దానికి. సో మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను.